హనుమకొండ జిల్లా కలెక్టరేట్ లోని కాన్ఫరెన్స్ హాల్లో ప్రజావాణి కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను జిల్లా కలెక్టర్ ప్రావీణ్య, అదనపు collector A Venkatareddy, DRO YV Ganesh, Hanumakonda RDO Venkateswarlu స్వీకరించారు. ప్రజల నుండి వచ్చిన వినతులను ఆయా శాఖల అధికారులకు పరిష్కరించాలని వారు సూచించారు. జిల్లాలోని వివిధ ప్రాంతాలకు చెందిన ప్రజలు వివిధ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
సో ఈ వీక్లో I request all of you to ensure that మీ దగ్గర ఉన్న 100% employees, including the district officer, shall be registered on the app and daily attendance mark అయ్యేలాగా మీరు ఎన్షూర్ చేయండి. డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మార్నింగ్ హాఫ్ మీరు ఫీల్డ్కి వెళ్ళారంటే post lunch 3 to 5 visitors time డెఫినెట్గా ఆఫీస్లో ఉండాలి కాబట్టి ఆ టైం అట్లీస్ట్ మీరు వచ్చినప్పుడు అటెండెన్స్ మార్క్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో దీంట్లో చాలా కేసెస్లో, ఫర్ ఎగ్జాంపుల్, మన కలెక్టరేట్ రెవెన్యూ సైడ్ నుంచి 62లో 35 అటెండెన్స్ మార్క్ చేశారు. డిఆర్డిఓ 54లో 34 మార్క్ చేశారు. సో ఇది 100% రిజిస్టర్ అయిన వాళ్ళందరూ కూడా మార్క్ చేసేలాగా చూడండి. అండ్ ఇది మీకు మాకనే కాదు, మీకు కూడా యాజ్ అన్ హెచ్ఓడి మీరు మార్నింగ్ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు మరి మీ స్టాఫ్ ఆఫీస్కి వచ్చారా లేదా అని మానిటర్ చేసుకోవడానికి it will be helpful. So please use this facility. Second, I'm hoping all district officers have submitted their tour diaries for the month of July. So DRO గారు కానీ ఇంకా రాకపోతే అది ఒకసారి గ్రూప్లో పెట్టేసి. Thank you.